ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మల్టీప్లెక్స్లు, మాల్లో పార్కింగ్ ఫీజులు క్రమబద్ధీకరణ. మొదటి అరగంట వరకు కూడా పూర్తిగా ఉచితం. ఆ తర్వాత బిల్లులు, సినిమా టికెట్లు చూపాలి. వచ్చే నెల ఒకటి నుంచి అమల్లోకి కొత్త నిబంధనలు, అంటే ఏప్రిల్ ఒకటి నుంచి అనమాట. రాష్ట్రంలోని మల్టీప్లెక్స్లు, మాల్లో వాహన పార్కింగ్ రుసుములను ప్రభుత్వం క్రమబద్ధీకరించింది. ఇష్టానుసారంగా రుసుములు వసూలు చేయకుండా కట్టడి చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఎలాంటి సందర్భంలో రుసుములు వసూలు చేయాలో నిర్దేశిస్తూ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి అయితే వస్తాయన్నమాట. ప్రభుత్వ తాజా నిర్ణయం ప్రకారం మొదటి ముప్పై నిమిషాల వరకు పార్కింగ్ రుసుములు పూర్తిగా ఉచితంగా ఉంటాయి. ముప్పై నిమిషాల నుంచి గంట వరకు పార్కింగ్ చేసిన వ్యక్తులు మల్టీప్లెక్స్ కావచ్చు, షాపింగ్ మాల్ కావచ్చు, ఏదైనా వస్తువులు కొన్నట్లుగా బిల్లులు చూపిస్తే అలాంటి వారికి రుసుములు అయితే వర్తించవు. బిల్లులు చూ చూపనట్లయితే అలాంటి వారి నుంచి పార్కింగ్ రుసుములు అయితే వసూలు చేయొచ్చు. గంటకు పైగా చేసిన పార్కింగ్పై వాహన చోదకులు సినిమా టికెట్, ఇతరత్ర బిల్లు చూపినట్లయితే ఉచితం. ఆధారం చూపని వారి నుంచి రుసుములు అయితే వసూలు చేయొచ్చు. బిల్లులు లేదా సినిమా టికెట్లు చూపని వారి నుంచి రుసుములు ఎంత వసూలు చేయాలన్న దానిపై పురపాలక పట్టణాభివృద్ధి శాఖ స్పష్టత అయితే ఇవ్వలేదన్నమాట. సో అది వారి నిర్ణయానికి వదిలేయడం జరిగింది. ఆ థియేటర్స్ అదేవిధంగా షాపింగ్ మాల్ యాజమాన్యాల మీదే వదిలేయడం అయితే జరిగింది, ఎంత వసూలు చేసుకుంటారు ఏంటనేది. అయితే మొత్తం మీద షాపింగ్ మాల్కి వెళ్ళి అటు మల్టీప్లెక్స్కి వెళ్ళి సినిమా చూసినా ఏదైనా షాపింగ్ చేస్తే చాలు, వారికైతే ఇక్కడ ఫీజులు అయితే ఉండవు అనమాట. సో పార్కింగ్ ఫీజులు అయితే ఉండవు ఇక్కడ నుంచి ఏప్రిల్ ఒకటి నుంచి. ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.